మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ మున్సిపల్ కొండాపూర్లో రసాబసాగా సాగిన ప్రజాపాలనలో గందరగోళం. ఘట్కేసర్ మున్సిపాలిటీ కొండాపూర్లో స్థానిక కౌన్సిలర్ సిహెచ్ వెంకటరెడ్డి ఆధ్వర్యంలో ఒకటవ వార్డులో కమ్యూనిటీ హాల్ వద్ద ఏర్పాటు చేసిన వార్డు సభలో chairperson Mulli Pavani Jangaiah Yadav, ward officer A Madhusudan, manager Venkatareddy, sub inspector Prabhakar Reddy, R I Sandeep, Hemalatha, Gopal Reddy, Chilukuru Machinthareddy, co option సభ్యులు ఎస్కే షౌకౌత్, కాంగ్రెస్ మున్సిపల్ అధ్యక్షులు మామిళ్ల మత్యాల్ యాదవ్, ప్రధాన కార్యదర్శి బర్ల రాధాకృష్ణ, ముదిరాజ్ కాంగ్రెస్ పార్టీ ఉపాధ్యక్షుడు కె నాగరాజు ఎంపిక చేయబడిన వారి జాబితాలను చదివి ప్రకటించారు. మహిళలు, పెద్దలు, కాలనీ వాసులు, లబ్ధిదారులు పాల్గొన్నారు. అర్హులైన ప్రతి ఒక్కరికి పథకాలను అందజేయాలి. పెన్షన్, రేషన్ కార్డ్స్, ఇందిరమ్మ ఇండ్ల పంపిణీ నిరంతర ప్రక్రియ అని ప్రభుత్వం చేపట్టాలి అని చెప్పడం జరిగింది.
కాదు అన్న, ఒక్కదానికి మొత్తం ప్రెసిడెంట్ కౌన్సిలర్, ఏ వార్డు కౌన్సిలర్ ఆ కౌన్సిలర్ ప్రెసిడెంట్, తర్వాత గ్రూప్ వాళ్ళు ఇద్దరు, తర్వాత మహిళా ఇద్దరు, కాంగ్రెస్ పార్టీలో ఓన్లే ఇక్కడ వార్డు మెంబరే ప్రెసిడెంట్ ఇక్కడ.
స్టేజ్ పైన ఉన్న ముందుగా స్టేజ్ పైన ఉన్న పెద్దలకు, ఈ వార్డు సభకు విచ్చేసిన ప్రజలకు అందరికీ నమస్కారం. ప్రజలకు ఇచ్చిన హామీలు నెరవేర్చే ప్రక్రియలో భాగంగా మన ప్రభుత్వం ఈ నెల ఇరవై ఆరు నుండి నాలుగు పథకాలను అమలు చేయబోతుంది. ఈ పథకాల వివరాలు గ్రామంలో ప్రజలకు తెలియజేసి వారి అభిప్రాయాలను సేకరించడానికి ఈ వార్డు సభను ఏర్పాటు చేయడం జరిగింది. మన వార్డులో నివసిస్తున్న అర్హులైన అందరూ లబ్ధిదారులకు ఈ పథకాల కింద సహాయం అందించాలనేది ప్రభుత్వం యొక్క ఉద్దేశం. ఈ యొక్క నాలుగు పథకాలు ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, రైతు భరోసా, కొత్త రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇండ్లు. ఇప్పుడు అర్హులైన రేషన్ కార్డు జాబితాను చదవడం జరుగుతుంది.
ఒకటో వార్డు ఎంతమంది చెప్పి చదువు. ఒకటో వార్డు.
ఇది ఒకటో వార్డుకు విజయలక్ష్మి, బరిగ మధుకుమార్, పాషం రాజు, ప్రమోద్, సీతారామయ్య, వరికుప్పల రాకేష్, మొలుగురం నరసింహరావు, పత్తి శ్రీధర్, మొలుగురం అనసూయ, పాషం కుమార్, ములకపల్లి నరేష్. Thank you.
ఇప్పుడు ఇంతమందిలా రానోళ్ళు చాలా మంది ఉన్నారు. కానీ అప్లికేషన్ పెట్టుకున్న వాళ్ళు ఇప్పుడు మాకేమవుతుంది అంటే ఇక్కడ ఒక పార్టీలకు అతీతంగా చెప్తున్నాం, పెట్టుకున్న వాళ్ళకి ఒక్కరికి కూడా ఇలా ఏ లిస్ట్ రాలేదు. అంటే లిస్ట్ ఆల్రెడీ ఇప్పుడు మా దగ్గర ఉన్నది కాబట్టి చెప్తున్నాం. ఎవరికి రానప్పుడు రేపు పొద్దున ఏం సమాధానం చెప్తున్నావు? చదువుతావు, వెళ్ళిపోతావు.
లిస్ట్ చదివితే అర్థమవుతుంది. ఇప్పుడు మొదటి విడత మనకు లిస్ట్ వచ్చింది, మొదటి విడత మనకు లిస్ట్ వచ్చింది.
ఆల్రెడీ మనకు పంపించింది కాబట్టి
మీరు ఒక్కొక్క దానికి సమాధానం చెప్తే కాదు సార్, మీరు ఒక నిమిషం ఆగండి. మీరు ఒక్కసారి ఒక నిమిషం ఆగండి. ఒక నిమిషం సార్, మీరు ఒక్క సమాధానం ఇప్పుడు గోపన్ అడిగిన దానికి సమాధానం
మరియు ఇందిరమ్మ ఇండ్లు కూడా సాక్షన్ అయ్యి సాక్ష్యం జాబితాలో వచ్చిన వాళ్ళందరూ కూడా వారికి కూడా శుభాకాంక్షలు. ఇంకా అర్హులైన ఎవరైనా రాకపోతే కమిటీతో పాటు నాకు కూడా ఇవ్వచ్చు. ఇక్కడ మన వార్డ్ ఆఫీసర్ ఉంటాడు, ఎవరైనా సరే ఎలిజిబుల్ అయితే వాళ్ళకి ఇవ్వచ్చు. ఎప్పుడైనా తీసుకుంటాము.
తగిన విధంగా మీ పూర్తి వివరాలు రాసి దరఖాస్తు చేసుకోవాలి. వెనుక మీ యొక్క Aadhaar card, voter I D card enclose చేయాలి.
అభివృద్ధి మరియు రైతు సంక్షేమమే మన ప్రభుత్వం మొదటి ప్రాథమిక అంశం. అందులో భాగంగా రైతు భరోసా సహాయాన్ని ప్రతి సంవత్సరం ఎకరాకు రూపాయలు పన్నెండు వేలు పెంచడం జరిగింది. వ్యవసాయ యోగ్యమైన అన్ని భూములకు ఈ సహాయాన్ని ఈ నెల ఇరవై ఆరవ తేదీ నుంచి అందించడం నిర్ణయించబడింది. వ్యవసాయ యోగ్యం కాని భూములకు ఈ సహాయం వర్తించదు. మన గ్రామంలో ఉన్న రైతులందరూ ఈ పంట పెట్టుబడి సహాయాన్ని సద్వినియోగం చేసుకోగలరని కోరుచున్నాను. కొత్త రేషన్ కార్డు ప్రభుత్వం దగ్గరున్న వివరాల ఆధారంగా రేషన్ కార్డు లేని నిరుపేదలకు గురించి అర్హులైన నిరుపేదలందరికీ కొత్త రేషన్ కార్డులు పంపిణీ ఏర్పాట్లు చేస్తున్నాం. మీ సేవ ద్వారా రేషన్ కార్డులలో అదనపు కుటుంబాల సభ్యులను చేర్చడానికి వచ్చిన దరఖాస్తులు గ్రామ సభల ద్వారా ఆమోదించుకొని అదనపు కుటుంబ సభ్యులను చేర్చడానికి ఏర్పాట్లు చేస్తున్నాం. ఇంతేకాకుండా ఎవరైనా కొత్తగా దరఖాస్తులు ఇవ్వదలుచుకుంటే వీటిని కూడా స్వీకరించి ఈ వార్డు సభలో పరిశీలించబడతాయి. అదేవిధంగా ఈరోజు గ్రామ సభకు హాజరు కాని వారు మండల కేంద్రంలో ప్రజాపాలన సేవా కేంద్రాల్లో కూడా దరఖాస్తులు ఇవ్వవచ్చు. వీటిని కూడా పరిశీలన చేయబడింది.
సబ్జెక్ట్ చెప్తున్నా, మీకు సబ్జెక్ట్ చెప్తున్నా, సబ్జెక్ట్ చెప్తున్నా, సబ్జెక్ట్ తెలియకుండా చెప్తున్నా. అన్నా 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 పార్టీలకు అతీతంగా అసలు పోతున్నారు. పార్టీలకు ఆ సబ్జెక్ట్ చెప్పాలి కదా.
అన్నా ఒక నిమిషం, గోపన్న అడిగిన దానికి సమాధానం ఎవరు చెప్తారో వాళ్ళు చెప్పుర్రి.
పార్టీల
ఆ తర్వాత మైక్ వేరేటానికి ఫస్ట్ ఫస్ట్ ఆయనకు మైక్ ఇర్రి.
సార్ చెప్పు. ఇంకోటి సబ్జెక్ట్ ఇక్కడ కూడా లేదు.
ఆయన అడిగిన దానికి ఎవరు సమాధానం చెప్తారో వాళ్ళు మైక్ తీసుకోరు.
చెప్పు. ఆగానా ఒక నిమిషం. విషయాలను పూర్తిగా చదవడం జరుగుతుంది. ఇంకోటి అధికారులకు చిన్న విజ్ఞప్తి, ఇప్పుడు రాని వాళ్ళకు గతంలో చేసుకున్న అప్లికేషన్స్ తెస్తే సరిపోతుందా, మళ్ళీ ఆధార్ కార్డు కొత్తగా పెట్టుకోవాలా? క్లారిటీ ఇవ్వాల్సిన అవసరం. మేనేజర్ గారు చెప్పాలి మీరే.
అది పరిశీలిస్తాం మేడం, మేము పరిశీలిస్తాం.
అట్లా కాదు,
ఎట్లా రాసిర్రు మీరు తప్పు చేసిన దాని గురించి నమ్ముకొని ఇది చేస్తారు కదా, తప్పు కదా.
ఏ ఏ నంబర్ కైనా ఒకటే నంబర్. ఈ లిస్ట్ లో కూడా పెట్టుకుంటే ఏ ఎవరైనా ఐదుగురు పేర్లు రాసి ఒకటే ఫోన్ నంబర్ ఇస్తే ఎట్లా ఎవరికైనా చేస్తారు?
అన్నా అన్నా సిహెచ్ లత అంటే ఆమె వేరే ఆమె. ఈ వచ్చి
మీరు కాదంటుంది, పేరు వేరే
ఈ లిస్ట్ లో కూడా మంచిగా
అవును నా ఇప్పుడు
ఉందట.
ఈ ఫస్ట్ వాళ్ళ కూడా ఇను పార్వతమ్మ అని అంటే ఆమె ఆమె నంబర్ లేదు, పేరు ఉంది.
అన్నా నేను చెప్పాను సిహెచ్ లత. ఇప్పుడు మీరు ఒక్కటి సింపుల్గా అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, ఈ కార్యక్రమానికి ఏ వార్డు కౌన్సిలర్ ఆ వార్డు కౌన్సిలర్ గవర్నమెంట్ ఈయన టీఆర్ఎస్ ఈయన కాంగ్రెస్ అని పెట్టలేదు. ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళని పెట్టాలంటే కాంగ్రెస్ నాయకుడిని ప్రెసిడెంట్ చేస్తారు.
ఆమె ఎయిత్ వాళ్ళు ఎవరు పెట్టి ముగ్గురు కౌన్సిలర్ పెట్టావు, ముగ్గురే కౌన్సిలర్ పెట్టావు, మా చేతాను పెట్టామా నువ్వు?
చెప్పేది నాన్న, నేను చెప్పేది నువ్వు అన్న టాపిక్ డైవర్ట్ నేను చెప్పినాక నువ్వు వాడు.
నేను అలా చెప్తున్నా మరి.
అయితే ఈయన ఎనిమిదో వార్డుకు చెప్తున్నా, ఎనిమిదో వార్డుకు వచ్చి చైర్మన్ వచ్చేసి వదిలి ఉంటుంది, కౌన్సిలర్ ఆమెనే.
చెప్పు. అవు
ఆమె తర్వాత వచ్చేసి గ్రూప్లోకి వెళ్ళి ఇద్దరు మహిళల్ని ఇద్దరిని తీసుకు, అలా కూడా ఎస్సీ ఎస్టీ బీసీ వాళ్ళనే, ఓన్లీ జనరల్ ఎవరు లేరు, ఎస్సీ ఎస్టీ బీసీ వాళ్ళని తీసుకుంటాం.
చెప్పు. అవు
ఆ గ్రూప్నే తయారు చేసాం. ఇంకోటి మీ మీ కమిషనర్ కానీ ఇంకోరైనా సరే మీ ప్రెసిడెంట్ అంటే ఉన్న కౌన్సిలర్ ఎవరైతే ప్రెసిడెంట్ ఉంటే మేము ముట్టుకోమాలది. మేము ఏదంటే కింది గ్రూప్ మా మహిళా గ్రూప్ కూడా వాళ్ళే గవర్నమెంట్ డిసైడ్ చేసింది. తర్వాత కింది గ్రూపులు ఏమున్నాయి, నలుగురు ఎస్సీ ఎస్టీ బీసీ జనరల్ తీసుకోవాలి కాబట్టి ఆ మహిళలు నాలుగు పేర్లు మేము రాసి ఇచ్చినాం.
నేనేమన్నా నువ్వు చెప్పినావు కదా క్లారిటీ. ఇప్పుడు ఎక్కువ నేను చూడలే, ఇప్పుడు నాకు చూపిసిన ఇంకా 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 నా మాట నువ్వు ఒక్క మాట.
అదైనా కనీసం కౌన్సిలర్ని అడిగానే చేసిన.
ఎయిత్ వాళ్ళ నలుగురు కౌన్సిలర్ మీ వాళ్ళే ఉన్నారు, నలుగురు టీఆర్ కాంగ్రెస్ వాళ్ళ పేరు ఉన్నాయి.
ఎలా
ఇగో నాగరాజు ఉంది, చింటూ ఉంది, విజయ్ ఉంది.
నాదా చూపి, నాకు
అవును
అరే చెప్తున్నారు మీద నలుగురు పేరు, మీ నలుగురు కాంగ్రెస్ వాళ్ళు ఉన్నాయి.
నా పేరు లేదు. లేదన్నా చూపి ఏడుందో నా పేరు లేదు.
అగో
నా పేరు ఉంటే ఏదంటే అది చూపి.
ఒకటి నలుగురు కాంగ్రెస్ వాళ్ళు నేను చెప్తున్నా,
ఎవరి చూపి, నా పేరు లేదు. నా పేరు ఏ చింటూ, నా పేరు ఉందా?
నలుగురు ఐదు ఉంటుందా ముందటే
నా
అన్నా
మీరు నలుగురు
పేరు లేదు.
సరే ఇంకోటి అయిపోయిందా అన్నా?
నలుగురు కాంగ్రెస్ వాళ్ళు.
అన్నా నా నా ఇప్పుడు ఈడునో గోపన గోపన గో గోపన
కాంగ్రెస్ ఏంది పిల్లలు పని చేసేవాళ్ళు అంటే ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళు ఉండొద్దా? పని చేయరా అన్న? అన్నా ఎవరిని పెట్టమన్నా చెప్పు.
నేను ఏమంటున్నా
ఎవరిని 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 వాళ్ళు పని చేస్తారే.
అన్నా, ప్రభుత్వం ఉన్న కింద నలుగురు ఎస్సీ ఎస్టీ వాళ్ళనే తీసుకున్నాం. ఇప్పుడు అసలు చైర్మన్ నువ్వే, డిసైడ్ చేయవలసిందే నువ్వు, డిసైడ్ చేయవలసిందే నువ్వు.
కాదు.
పర్లేదు.
ఒక్కరు కూడా ప్రజలలో నిత్యం ఉంటేనే మంచిగా అనిపిస్తది. మేము వచ్చి నుంచి కూడా ప్రజలలో నిత్యం ఉండి చేయాల్సిన పనులన్నీ చేస్తున్నాం. కానీ మీ కష్ట సుఖాలు కూడా తెలుసుకోవాల్సిన బాధ్యత కూడా ఉంది. కాబట్టి ఇవాళ వచ్చినాం, మీకు ఏమేం రాలేవో చెప్పండి. ప్రజాపాలన నిరంతరం కొనసాగుతుంటది. ప్రక్రియ ఇప్పటితో ఆగిపోదు, ఎప్పుడు జరిగేది. ఎవరికి రాలేదో వాళ్ళు విడతల వారీగా వస్తుంటాయి. ఇప్పుడు ఏంటంటే ప్లేస్ వాళ్ళకి ఇస్తారు అంటారు, అది కూడా విడతల వారీగా ఇస్తూ వస్తాయట. ఒక ఫైవ్ ల్యాక్స్ తక్కువ ఏమి వేయరు వాళ్ళు. ఒక ఒక విడత నువ్వు కట్టి ఫోటో వేసిన తర్వాత అది వస్తుంది. అట్లా వన్ ల్యాక్ టూ ల్యాక్స్ వచ్చిన తర్వాత కొంత, మళ్ళీ దాని తర్వాత కొంచెం, అట్లా ఫైవ్ ల్యాక్స్ వరకు నువ్వు ఇల్లు మొత్తం కంప్లీట్ అయ్యే వరకు వేస్తారు.
అట్లా ఇల్లు మొత్తం ప్లేస్ లేని వాళ్ళు ఉన్న వాళ్ళకి వాళ్ళు డబుల్ బెడ్రూమ్ ఇస్తారా, అది సెకండ్ విడతలు చూస్తారు. అట్లా ప్రతి ఒక్కటి కూడా ఇవాళ చేయాలనే ఉద్దేశంతో దీన్ని పెట్టిర్రు. మెయిన్గా రేషన్ కార్డులు, రేషన్ కార్డులు ఒక పదేళ్ల నుంచి రేషన్ కార్డులే లేవు, వైట్ కార్డు లేకుండా ఉన్నాయి. గత ప్రభుత్వాలు కూడా చేసింది, కానీ కొంతవరకే చేసింది, అంతవరకు చేయలేదు. ఇప్పుడు ముఖ్య ఉద్దేశం లేని వాళ్ళకి అన్ని రేషన్ కార్డే అనుసంధానం, ఆధార్ కార్డు, రేషన్ కార్డు, దాన్ని బట్టే ఇవ్వాలనే ఉద్దేశంతో ఫస్ట్ రేషన్ కార్డులు రిలీజ్ చేయడం జరిగింది. ఆ రేషన్ కార్డులు ఉంటేనే మీరు లబ్ధిదారులకు అన్నిటికీ అర్హులు, అన్నిటికీ అర్హులు అవుతారు. కాబట్టి ప్రతి ఒక్కటి కూడా మీ వరకు చేరాలనే ఇది కార్యక్రమం ఏర్పాటు చేసినాం. మీరు అందరూ వినియోగించుకొని, మీరు రాని వాళ్ళందరూ అప్లై చేసుకొని, ఎవరికైతే రాలేదో ఆఫీస్ పోయి కూడా చేసుకొని, మీ వార్డు కౌన్సిలర్ కూడా చెప్పండి, ఇందిరమ్మ కమిటీ వాళ్ళకి చెప్పురి, అందరికి చెప్పి మీరు అందరూ లబ్ధి పొందాలని నా ఆశ ఆకాంక్ష కూడా నేను కూడా ఉండి ఇప్పిస్తా అని చెప్తున్నాను. Thank you. ఉద్దేశించి ఈ ప్రజాపాలన మనం అప్పుడు జరుపుకున్నాము. దానికి భాగంగా ఈరోజు మూడు రోజులు ప్రజాపాలన సభలు ఏర్పాటు చేయడం జరిగింది. గౌరవ ముఖ్యమంత్రి గారి ఆదేశానుసారం ఈరోజు ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రజాపాలన అనేది ప్రజలలోకి పోవాలనేసి ఆ ప్రజాపాలన తేవడం జరిగింది. ఆ కార్యక్రమంకి ఈరోజు మన గౌరవ కౌన్సిలర్ వెంకటరెడ్డి గారికి, అలాగే ఎయిత్ వార్డు కౌన్సిలర్ ఇందాకనే ఉండే, అది రేపు ఉన్నది సభ ఎయిత్ వార్డుది. ఇది ఎయిత్ ఫస్ట్ కలిపి ఉంటది కాబట్టి అందరూ ప్రజా ప్రజాపాలన కమిటీ వాళ్ళు కూడా, ఇందిరమ్మ కమిటీ వాళ్ళు కూడా ఇక్కడికి విచ్చేసిన కమిటీ సభ్యులందరికీ, అలాగే మా పార్టీ అధ్యక్షులు ముత్యాల యాదవ్ గారికి, అలాగే ప్రతి ఒక్కరికి కూడా ఇక్కడికి విచ్చేసిన లబ్ధిదారులకి, అక్క చెల్లెళ్ళకు, అన్నదమ్ములకు అందరికీ నమస్కారాలు. అందరికీ విన్నపం కూడా, ప్రతి ఒక్కరు కూడా లేని వాళ్ళు ఈ సభలో వచ్చి మాకు రాలేదమ్మా అని చెప్పి ఇందిరమ్మ కమిటీ వాళ్ళు ఉంటారు, వార్డు కౌన్సిలర్ ఉంటారు, వార్డు కౌన్సిలరే దానికి చైర్మన్, ఇందిరమ్మ కమిటీకి వాళ్ళే చైర్మన్. వాళ్ళకి అంటే వాళ్ళకి తెలియదు వాడంటే వాళ్ళు ఎట్లా అయిందంటే అది ఫస్ట్ మీటింగ్ ఏదైనా పార్టీలో ఫస్ట్ పార్టీ వాళ్ళు పెట్టుకుంటారు. పెట్టుకొని అధ్యక్షులు అధ్యక్షన నేను కూడా పోయినా దానికి అక్కడనే ఆడ డిసైడ్ అయ్యేసి వాళ్ళు వేసిర్రు. ఫస్ట్ ఏ అధికార పార్టీ ఉంటుందో వాళ్ళే వేసుకుంటారు. ఫస్ట్ టీఆర్ఎస్ ఉన్నప్పుడు కూడా నేను కూడా అధికార పార్టీలోనే ఉన్నా, అప్పుడు కూడా సభలు అటెండ్ చేసిన, వాళ్ళకి సంబంధించిన వాళ్ళు వాళ్ళు వేసుకున్నారు. ఇప్పుడు అట్లే వీళ్ళు సంబంధించిన వాళ్ళు వీళ్ళు వేసుకుంటారు, అలా వాళ్ళది ఏం తప్పలేదు. ఇంకొకటి ఏంటంటే ఎవరైనా ప్రజలకు సర్వీస్ చేయవలసిన వాళ్ళమే, వాళ్ళు చేస్తామని ముందుకు వచ్చిన వాళ్ళని ముందుగా అప్రిషియేట్ చేయాలి మనం అందరం. వాళ్ళు ముందుగా వచ్చి మనకి చేస్తాము అన్నారంటే అప్రిషియేట్ చేయాలి, మనకు ఒక అండ అండ దొరికింది అని. మన ఒక కౌన్సిలర్ కి కూడా వాళ్ళు సపోర్ట్ చేస్తానికి వస్తున్నారు. పార్టీల నుంచి కాదు ఇది, పార్టీలకు అతీతంగానే చేయమనే ప్రభుత్వం ఆదేశాలు ఇది. మెయిన్ గా గుర్తు పెట్టుకోవాల్సింది పార్టీలకు అతీతంగా. పార్టీల ఓన్లీ విన్నింగ్ అప్పుడు కొట్లాడినప్పుడు చూసుకుందాం పార్టీలు, అప్పుడే, ఇప్పుడు లేవు. ఎలక్షన్ టైంలో ఎలక్షన్ అయిపోయింది, మళ్ళీ ఫోర్ ఇయర్స్ ఇదే ప్రభుత్వం ఉంటది. దాని తర్వాత కూడా అన్ని మంచిగా చేస్తే ప్రభుత్వాన్ని ఎవరు ఎన్నుకోవాలో వాళ్ళు ప్రజలే నిర్ణయిస్తారు. ప్రజలు నిర్ణయించిన తీర్పుకే ఈ రోజు మనం ఈ పార్టీలు ఉన్నాం. దానికి పార్టీల గురించి సంబంధం లేదు. ఇప్పుడు ఎవరికైతే లబ్ధిదారులకి ఇవాళ రేషన్ కార్డులు ఎవరికి వచ్చినాయో దాన్ని లిస్ట్ చదువుతారు. దాంట్లో రాని వాళ్ళు ఎవరు ఉంటారో, మాకు రాలేదమ్మా, మేము ఇంత బీద వాళ్ళం, మాకే రావాలి, అన్ని ఉన్న వాళ్ళకి వచ్చింది అని కూడా మీరు అప్లికేషన్ ఇవ్వచ్చు. అదేం లేదు, ఉన్న వాళ్ళని కూడా చూసి వాళ్ళు వెరిఫికేషన్ చేసి వాళ్ళు కూడా తీసేస్తారు. దానికి ఏం లేదు. అన్ని ఎట్లా అంటే ఆఫీస్ నుంచే జరుగుతున్నాయి. వాళ్ళే ప్రజలు ఎవరు వచ్చినా మనము ఆ కమిటీ వాళ్ళు కూడా ఏం చేసింది లేదు, వాళ్ళు వచ్చి చూపించింది కూడా ఏం లేదు. మొత్తము ఆఫీస్ నుంచే వాళ్ళు ఆఫీసర్లు వచ్చి నాగారం మన ఆఫీసర్లు వేరే దగ్గర చేస్తున్నారు, వేరే ఆఫీసర్లు వచ్చి ఇదే ప్రాబ్లమ్స్ వస్తాయని వేరే వాళ్ళు వచ్చి యాజ్ ఏ చైర్మన్ గా కూడా మాకు కూడా చెప్పకుండా కూడా జరిగింది. కొన్ని ఎట్లా అంటే మన వాడికి వస్తారు వాళ్ళు, సంబంధించిన వాళ్ళు ఇప్పుడు వేరే ఊర్ల నుంచి వేసి వాళ్ళని చేపిస్తున్నారు. చేపించి వాళ్ళని మళ్ళా దాని తర్వాత కూడా ఇప్పుడు సభ పెట్టింది ఎందుకు, ఎవరికి రాలేదో వాళ్ళని అప్లై చేయమనే మెయిన్ కారణం. ఇవాళ సభ పెట్టిందే అందుకు, ఎవరికి రాలేదో వాళ్ళందరూ అప్లై చేసుకోండి. ఇవాళ ఇలా వన్ అవర్ అయిపోతుందని కాదు, ఇంకా అయిపోయినాక కూడా మీరు ఆఫీస్ పోయి కూడా మేము ఫస్ట్ వార్డు మాకు రాలేదు, ఇవాళ ఫస్ట్ వార్డు సంబంధించింది అవుతుంది, రేపు ఎయిత్ ఎయిత్ వార్డు సంబంధించింది కూడా ఉంటుంది. ఇది ఏంటంటే ఎయిత్ ఫస్ట్ అంతా కంబైన్ ఉంటుంది. ఏం కాదు, ఇవాళ కూడా చేసుకొని మీరు అప్లై, రేపు కూడా చేసుకొని వార్డు మెన్షన్ చేయండి, అయిపోతుంది. రేషన్ కార్డు కానివ్వండి, ఇందిరమ్మ ఇల్లు భరోసా అనేది కూడా ఇందిరమ్మ కమిటీని వాళ్ళు కూడా డిసైడ్ చేస్తారు, వీళ్ళు చైర్మన్ ఉన్న వాళ్ళు కూడా డిసైడ్ చేస్తారు. వాళ్ళే చేస్తారని ఏం లేదు. అంతా ఎవరికి కానీ లేని వాళ్ళకి రావాలనేదే మా కౌన్సిలర్లది కూడా ఉద్దేశం. తను కూడా మాట్లాడి ఇప్పటిదాకా అదే చెప్పారు. ఏ కౌన్సిలర్ కానీ ఇప్పుడు తను బాధపడేది కూడా కౌన్సిలర్, ఎయిత్ వార్డు కౌన్సిలర్ అదే, మాకు లేని వాళ్ళకి రాలేవన్నా అని అంటే ఇవాళ చేపియండి అన్న. చాలా మందికి లేని వాళ్ళకి రాలేవు కాబట్టి వాళ్ళకి అందరికీ చేపిస్తాం, మనం అందరం కలిసి చేపిద్దాం. అది మన ముఖ్య ఉద్దేశం. అందుకనే గౌరవ ముఖ్యమంత్రి గారు ఇవాళ సభలు ఏర్పాటు చేయడం జరిగింది. ఇవాళ మనది సభలు కూడా మనం నిర్వహించుకోవడం, మీ అందరినీ కూడా మళ్ళీ వచ్చి మేము కలవడం.
కూర్చోబెట్టమని చెప్పినా లేపొద్దని చెప్పలేదు. అట్లా లేపొద్దని చెప్పినా, లేపొద్దని చెప్పలే, నువ్వు కూర్చోబెట్టమని చెప్పినా నేను.
చెప్పు ఇప్పుడు నాకు నేను చెప్పిన సంపాదన చెప్పు. నువ్వు చెప్పినా
అది నువ్వు అదే అడుగు. ఇప్పుడు ఏమన్నట్టు అంటే అన్నా నువ్వు అందరినీ కూర్చోబెట్టు, చైర్మన్ ఓన్లీ లేపుతా వద్దని లేపుతావని నేను అడిగిన క్వశ్చన్.
అది కమిషనర్ గారికి ఇచ్చేయండి, అట్లా చేసి మా దగ్గర కాదు, దానికి దానికి క్వశ్చన్ చెప్పండి.
అది నువ్వు లేకపోతే చెప్పినావు, అప్పటి నాకు అనవసరంగా
గోపాల్ రెడ్డి గారు, గోపాల్ రెడ్డి గారు, గోపాల్ రెడ్డి గారు రెండు క్వశ్చన్లు అడిగారు. గతంలో అప్లై అప్లై చేసుకునే రాలేదు, ఇవి ఇప్పుడు వచ్చిన దాంట్లో మాకు మా గతంలో అప్లై చేసుకున్న ముగ్గురికి రాలేదు అనేది ఒక ప్రతిపాదన పెట్టింది. అది మేము తప్పకుండా పరిశీలిస్తాం, వారి నుంచి దరఖాస్తు తీసుకుంటాం. ఇప్పుడున్నటువంటి నూతన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రజాపాలనలో మనం దరఖాస్తులు స్వీకరించిన మీ అందరికీ గుర్తుండే ఉంటుంది. ఆ ప్రజాపాలనలో స్వీకరించిన దరఖాస్తుల ఆధారంగా వాటిని ఫిల్టర్ చేసి ఎంక్వైరీల పిమ్మట వీళ్ళు అర్హులు అని వార్డు సభ ముందర పెడుతున్నారు. అది ఆ జాబితా ఇంకా మీరు చదివి వినిపిస్తాం, వినిపించాలి. వినిపించకముందే మీరు అది ఇది అంటే ఒకవేళ నిజంగానే ఈ వార్డు సభ సాక్షిగా ఎవరైనా అర్హత ఉండి కూడా లబ్ధిదారులు కాలేకపోతే వాళ్ళ ద్వారా దరఖాస్తులు తీసుకుంటామంటున్నాం. కాబట్టి ఇందులో ఎలాంటి సంశయించాల్సిన పని లేదు. దయచేసి అందరూ ప్రశాంతంగా ఉండి ఆ లబ్ధిదారుల జాబితా విని ఎవరికైతే ఇంకా లబ్ధిదారుల్ని మనం మిస్ అవుతున్నామో వాళ్ళ నుంచి దరఖాస్తులు స్వీకరించి మనం ప్రశాంతంగా వెళ్దాం. పార్టీలకు అతీతంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించి నిజమైన లబ్ధిదారులకు, ఇల్లు లేని వారికి, రేషన్ కార్డు లేని వారికి మనం ఈ ఈ సహాయం చేద్దామని చెప్పేసి విజ్ఞప్తి చేస్తూ మీరు పార్టీలకు అతీతంగా ఇచ్చేయాలా వెంకయ్య గారు? మీరు ఒక రెండు
ప్రెసిడెంట్ వెంకటరెడ్డి, వార్డ్ ప్రెసిడెంట్ హేమలత.
అన్నా అందరికీ నమస్కారం. ఇక్కడ ఇందిరమ్మ కమిటీలో వేసిన వాళ్ళ దాంట్లో చైర్మన్
అరే తమి సబ్జెక్ట్ కాదు, పేరు వేరే వాళ్ళు రాసిర్రు.
ఈయన ప్రెసిడెంట్,
ఏమో వార్డ్ వార్డ్ చైర్మన్ కౌన్సిలర్. అలా ఇప్పుడు చెప్తున్నా ఏంటన్నా, ఓ గోపాల్ అన్న, ఓ
ఈ సభకు చైర్మన్ వెంకటరెడ్డి, ఎనిమిదో వార్డుకు హేమలత, హేమలత వస్తుంది.
ఒక నిమిషం.
అరే చెప్పు అన్న, చెప్పు.
ఈ రోజు మనం మీటింగ్ ఏర్పాటు చేసిన ముందు ఈ కమిటీ ప్రజాపాలనలో కమిటీగా వేసుకున్నప్పుడు ఆ వార్డు కౌన్సిలర్ ఎవరైతే ఉన్నారో అతనే చైర్మన్. అతని కింద ఐదుగురిని కమిటీగా వేయడం జరిగింది. ఒకరు ఎస్సీగా, ఒకరు బీసీగా, ఒకరు ఎస్టీగా, ఒక మహిళగా ఒక మహిళగా తీసుకోవడం జరిగింది.
మహిళా గ్రూప్ వాళ్ళు ఇద్దరు ఉన్నారు.
కాబట్టి
మహిళా సంఘం గ్రూప్ వాళ్ళు ఇద్దరు అని చెప్పేసి
మహిళా గ్రూప్లకెళ్ళి అలాగే మన ఆర్పీలకు కూడా తీసుకోవడం జరిగింది తప్ప చైర్మన్ అంటే ఆ వార్డు ఎవరైతే కౌన్సిలర్ గా నిలబడ్డాడో దాని కమిటీకి ఆయనే ఇన్ఛార్జ్.
ఆయనే చెప్పారు సమాధానం.
ఆయన త్రూగానే ఐదు మందిని ఏర్పడడం జరిగింది. అప్పుడు అందరికీ నోటీస్ వచ్చింది, ఏమని మీ వార్డు నుంచి మీ వార్డు నుంచి నీ చైర్మన్ నుంచి అయింది, ఆయన వార్డు నుంచి ఐదు సెలక్షన్ చేయడం జరిగింది.
చూసినావా? ఏమింటారు మీరు? ఆయన అడగండి, ఏం చెప్తుండో ముంగట
కాబట్టి ఇక్కడ ప్రభుత్వం అందరిది ఒక్కటే, కాంగ్రెస్ లేదు, టిఆర్ఎస్ లేదు, అందరం కలిసి ప్రజలకు పనిచేయడానికే ఉన్నాం.
ఇక్కడ కనిపిస్తున్నా
కాబట్టి ఎవరైనా కావచ్చు, ఎవరికైనా లబ్ధిదారులకు రాని వాళ్లకు ఇప్పుడు మన అప్లికేషన్ పెట్టుకోవచ్చు.
మీకే లేదు క్లారిటీ, క్లారిటీ లేదు.
ఇది హండ్రెడ్ పర్సెంట్. మళ్ళా ఇది ప్రత్యేకంగా ఈ రోజుతో అయిపోలేదు, మళ్ళా మీటింగ్ లో కూడా ఎవరికి రాలేదు వాళ్ళు కూడా పెట్టుకోవడానికి అవకాశం ఉంది. ఇవాళ వచ్చిన వాళ్ళ లిస్టు మా మేనేజర్ గారు చదువుతారు. కాబట్టి ఇది ఇక్కడ ప్రభుత్వం ఏదో టిఆర్ఎస్ కాంగ్రెస్ అనే ప్రభుత్వం కాదు, అందరం ఒకటే. ఈ ప్రజాపాలన అనేది మన గవర్నమెంట్ పెట్టింది, అందరికి సంబంధించింది. ఇక్కడ పొలిటికల్ ఇష్యూ అనేది కాదు. ఇక్కడ దాన్నే మిస్గైడింగ్ చేస్తున్నారు, అది చేయకండి ప్లీజ్. దండం పెడతాం, అందరం కలిసిమెలిసి పనిచేసుకుందాం. రాని వాళ్ళకు మళ్ళీ అవకాశం ఉంది, అప్లై చేసుకోవచ్చు. దానికి కావాల్సింది ఏంటి అన్నతో మా మేనేజర్ గారు కూడా చెప్తారు. కాబట్టి మీరు ఎలాంటి సందేశం పోకండి, పార్టీ విషయంలో కొట్లాటలు, అందరం కలిసిమెలిసి పనిచేసుకుందాం.